జబదీ గారి యొక్క భార్య ఉంది, తన ఇద్దరు కొడుకుల కోసం రిక్వెస్ట్ చేయడానికి వచ్చింది యేసు ప్రభువుకి. పౌలు గారు ఇక్కడ ఈ పత్రిక చెప్తున్న మాటలు బైబిల్కి ఎక్కడైనా ఉన్నాయా అంటే, జబదీ యొక్క భార్య అనగా యాకోబు యోహాను గారి తల్లి యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. ఆమె వచ్చి ఏమందో తెలుసా? అయ్యా, నా కుమారుల్లో ఒకడు నీ కుడి ప్రక్కనే, ఒకడి ఎడమ ప్రక్కనే ఉండాలా, అది నా కోరిక. యేసు ప్రభు ఏమన్నారు? అది మత్తయి సువార్త 20 అధ్యాయం 20, 21 వచ్చిన తర్వాత చదువుకోవచ్చు మీరు. యేసు ప్రభు ఏమన్నారు? నీ త్రాగుచున్న పాత్ర అది వాళ్ళు త్రాగలేరమ్మా, నేను పడుతున్న ఈ వేదన వారికి పడలేరు, నేను వెళ్తున్న ఈ సిలువ మార్గంలో వారు సాగలేరు. అంటే తల్లి అన్నది, పోలే చూస్తానయ్యా, ఇంటికి వెళ్ళి నేర్పిస్తానయ్యా, ట్రై చేస్తానయ్యా అనలా, త్రాగుతారు. ఎంత కాన్ఫిడెంట్, ఎంత నిశ్చయత, ఎంత ఆమె నమ్మకంగా చెప్తుందంటే తన పిల్లలకి త్రాగుతారయ్యా, ఆ సిలువ మోస్తారయ్యా, అది వెంబడిస్తారయ్యా. ఎందుకు ఇంత నిశ్చయత? ఆ తల్లికి చిన్న వయసు నుండి వాళ్ళిద్దరిని ఎలా పెంచుతుందంటే, వాళ్ళిద్దరిని మనకు పెద్ద దోణులు ఉన్నాయరా, సొంత ఓడలు ఉన్నాయరా, మన ఊర్లో మంచి పేరుందరా, గలిలయ ప్రాంతంలో మనకున్న దోణిలు, మనకున్న పనివాళ్ళు, మనకున్న వలలు, మనకున్న ఏటాడి ఆ తెచ్చిన చేపలు యెరూషలేము ప్రాంతంలో అక్కడ అమ్మేటప్పుడు కానీ, అక్కడ ఇచ్చేటప్పుడు కానీ, అక్కడ ఉన్న సన్నిహితుల సభలో ఉన్న పరిచయం ఉన్న వాళ్ళు రాజకీయంగా ఆ యొక్క ఆ పిలాతు యొక్క ఆధ్వర్యంలో ఉన్నవారు కానీ, హేరోదు ఆధ్వర్యంలో ఉన్నవారు కానీ, యెరూషలేము ప్రాంతంలో ఉన్నవారు కానీ, రాజకీయ సంబంధమైన మనుషులు కానీ, ఈ గలిలయలో ఉన్న ఎవరిని కూడా చిన్న చూపు చూసినా మనల్ని చిన్న చూపు చూడరా, మనకు రాజకీయ బలం ఉంది, మనకి ఆస్తి బలం ఉంది, మనకు ఓడల బలం ఉంది, మనకి వ్యాపార బలం ఉంది అని పెంచలేదు. ఈనాడు చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా పెంచుతున్నారంటే, మన కులం ఎదురా, మన డబ్బు ఎంతరా, మన సంఘంలో ఎంత ఇచ్చామరా కానుక, మనకు వాటా ఉందరా, సంఘ పెద్దలుగా ఉండాలరా, మెయింటైన్ చేయాలరా, అడగాలరా పాస్టర్ని, పాస్టర్ పిల్లల్ని అడగాలరా అని పెంచుతున్న తోడేలు గుంట నక్కలు ఎక్కువైపోయింది. చూడండి, ఆ తల్లి తనకున్న ఆస్తిని బట్టి కానీ వాళ్ళకున్న పరువును బట్టి కానీ పిల్లల్ని పెంచలేదు. ఆ పెంచే విధానం ఎలా పెంచుతుందంటే, ఈ జీవితకాలం కొద్ది కాలమే ఉంటామయ్యా, కానీ నీ రాజ్యం ముందు చూడు. ఈ హేరోదు రాజ్యం, పిలాతు రాజ్యం కొద్ది కాలం ఉండేది. ఈ రాజ్యంలో ఉండే పరువులు ప్రతిష్టలు బతుకున్నంత వరకే, కానీ నీ రాజ్యం శాశ్వతమైనది. నీ రాజ్యములో, అక్కడ మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడింది ఆ తల్లి చూడండి, నీ రాజ్యములో.